ఏ మనిషి అయినా కూడా మనస్ఫూర్తిగా ఖండించాల్సినటువంటి అతి హేయకరమైనటువంటి చర్య నిన్న జరిగింది. కలకత్తాలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ట్రీట్మెంట్, ఒక జాబ్ చేస్తున్నటువంటి ఒక మహిళా డాక్టర్ని అంత పాశవికంగా ఆత్మహత్య, రేప్ చేసి మానభంగం చేసి చంపారంటే ఆ పోస్ట్ మార్టం తాలూకు రిపోర్ట్స్ ఎలా ఉన్నాయంటే ముఖం నిండా గాయాలు, కళ్ళ నిండా గాజు పెంకులు, మొత్తం మెడ తాలూకా ఎముకలన్నీ విరిగిపోయి ఉన్నాయి, కాళ్ళు పూర్తిగా బార్లా తొంభై డిగ్రీలు కూడా విరిచేస్తున్నాయి, పూర్తిగా వెజైనాలోంచి బ్లీడింగ్ వస్తుంది. ఇంకా పోస్ట్ మార్టం చేస్తే పోస్ట్ మార్టం తర్వాత నూట యాభై ఎంఎల్ దొరికింది అంటే ఆ అమ్మాయిని ఎంత దారుణంగా ఎంతమంది మగాళ్ళు, ఎంతమంది క్రూరత్వంతో క్రూరమైన మనసున్న వాళ్ళు అలా చేశారు అంటే వినడానికి చాలా బాధకరంగా ఉంది, మాట్లాడుకోవడానికి బాధగా ఉంది. అంత హేయమైన క్రూర మృగాల్ని అత్యవసరంగా కనిపెట్టి వాళ్ళని ఏ యాక్ట్, నిర్భయ యాక్ట్ అంటారో ఇంకే యాక్ట్ ఉంటారో కూడా అత్యవసరంగా వాళ్ళని శిక్షించాల్సిందే. ఆ అమ్మాయి తాలూకా ఆత్మకి శాంతి చేకూర్చాల్సిందే. ప్రపంచంలో మానవత్వం ఉన్న